Audio Jungle. Audio Jungle.
కర్మ ఎవరిని వదిలిపెట్టదు. సో అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వెధవ పనులు చేశారు, కేసులు పెట్టుకున్నారు. కనీసం అధికారం పోయిన తర్వాత వేరే పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కూడా నేను అదేలాంటి వెధవ పనులు చేస్తాను, నేను కిడ్నాపులు చేస్తా అంటే చట్టం ఎందుకు ఊరుకుంటుంది? అసలు ఏమన్నా కొద్దిగా బుర్ర ఉంటుందా ఆ మనిషికి? అధికారం పోయిన తర్వాత ఏమంటారు, కోర్టు ఒక నెల రోజుల పాటు ఏమి చర్యలు తీసుకోవద్దు అనే దీంట్లో అరెస్ట్ కాకుండా తప్పించుకొని హైదరాబాద్లో ఉన్న వ్యక్తి, ఆయన మీద రిపోర్ట్ ఇచ్చిన వ్యక్తిని కిడ్నాప్ చేస్తారా? ఆయనకి ఏమన్నా అసలు మతి భ్రమించిందా, లేకపోతే అసలు మా టీడీపీలో ఉన్న వంశీనైనా ఇతను డౌట్ వస్తుంది మాకు. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా ఒక దళిత వ్యక్తిని అర్జెంటుగా ఆయన కిడ్నాప్ చేసి కోర్టులో అతన్ని భయపెట్టి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని భయపెట్టి అతన్ని ఏదో చేస్తానని చెప్పి కోర్టులో అతని చేత ఇష్టం వచ్చేట్టుగా స్టేట్మెంట్లు ఇప్పిస్తే అతను పక్క రోజు కాదని కేసు పెట్టాడు. దాంట్లో ఏం అసలు ఏంటంటే మీరే నేనే ఇదే పని చేస్తాను. ఒక దళిత వ్యక్తిని అధికారంలో లేనప్పుడు కూడా ఇంత వెధవగా ప్రవర్తించడం అనేది కేవలం వంశీ వల్లభనేని గారికే చెందుతుంది. ఇంకెవరు ఇట్లాంటి పనులు చేయలేరు, చేసే అవకాశం కూడా లేదు. అంత దురుసుగా, అంత నీచంగా, అంత నికృష్టంగా మాట్లాడిన వ్యక్తి బహుశా అంటారు మన నాని వంశీలు తప్ప ఇట్లాంటి భాష ఎక్కడా ఏమి చూడం. ఎందుకంటే కోస్తా ప్రాంతం చాలా ఏమంటారు సున్నితంగా మాట్లాడే దానికి దాని ప్రసిద్ధి. సో అట్లాంటి ఈ ప్రాంతంలో ఏమంటారు అంత అసహ్యకర రీతిలో వ్యక్తుల్ని తూలనాడిన వంశీ గారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. తప్పు మీద తప్పు చేస్తున్నారు. ఒక తప్పు అధికారం లేనప్పుడు చేశారు, మళ్ళా అదే తప్పు మీద తప్పు చేస్తుంటే ఖచ్చితంగా చట్టం చూస్తూ ఊరుకోదు. ఏదో పాత సామెత చెప్పిన చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూనే ఉంటుంది. వంశీ లాంటి వ్యక్తుల కోసం చట్టం ఆగదు. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుంటుంది, శిక్ష పడుతుంది, అనుభవించాలి కూడా. చేసిన కర్మ ఎప్పటికీ తప్పించుకోలేరు. కొంచెం ఆలస్యం అటు ఇటు కావచ్చేమో కానీ ఖచ్చితంగా శిక్ష పడడం ఖాయం. అంతేకాదు, ఆయనతో పాటు ఆ రోజుల్లో అధికారం ఉన్న రోజుల్లో పేటరేగిపోయి అధికారం ఉంది కాబట్టి మేమేదో 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటామంటూ మాట్లాడుతూ అప్పుడు ఇట్లాంటి నీచమైన పనులకి పాల్పడిన వ్యక్తులు, అది ఏమంటారు వంశీ కావచ్చు, నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వరుసగా ఎంతమంది ఉన్నారో అందరికీ కరెక్ట్గా చట్ట పరిధిలో చట్టపరమైన శిక్షలు పడేదాకా మేము ఈ టీడీపీ పార్టీ మేము వాళ్ళ మారి ఇష్టం వచ్చేదిగా వెధవ పని చేయము. మేము వాళ్ళ మారి ఏమంటారు చట్ట వ్యతిరేకమైన దాన్ని పని చేయము.